తెనాలి రామలింగుడు నలుగురు దొంగలు శ్రీకృష్ణదేవరాయల వారి కొలువులో తెనాలి రామలింగుడు అనే ఒక మహాకవి ఉండేవాడు ఆయన చాలా తెలివివంతుడు తన తెలివితేటలతో ఎంతటి వారైనా సరే సులభంగా ఓడించగలిగేవాడు ఆ రకంగా శ్రీకృష్ణదేవరాయలు సంతోషపరిచి అనేక బహుమతులను స్వీకరించేవాడు రాయలవారి సామ్రాజ్యంలోనే నలుగురు పేరు మోసిన దొంగలు కూడా ఉండేవారు వారంతా కలిసి ఓ రోజున తెనాలి రాములింగడి ఇంటిని దోచుకోవాలని పథకం వేస్తారు అనుకున్నట్లుగానే రామలింగుడి ఇంట్లో దొంగతనం చేసేందుకు వచ్చిన దొంగలు పెరట్లోని అరటి చెట్లు పొదల్లో నక్కి కూర్చున్నారు వేళ కావడంతో రామలింగుడు చేతులు కడుక్కునేందుకు పెరట్లోకి వచ్చాడు అనుకోకుండా అరటి చెట్ల వైపు చూసిన ఆయనకు చీకట్లో చెట్లు గుబురులో దాక్కొని కూర్చున్న దొంగలు కనిపించారు వారిని చూసి కూడా ఏమాత్రం కంగారు పడకుండా రామలింగుడు ఒక చక్కటి ఉపాయాన్ని ఆలోచించాడు అనుకున్నదే తడువుగా వెంటనే తన భార్యను పిలిచి ఈ ఊర్లో దొంగల భయం చాలా ఎక్కువగా ఉంది ఈ రోజుల్లో నగలు నాణ్యాలు ఇంట్లో ఉంచుకోకుండా వాటిని ఒక సంచిలో మూట కట్టి మన పెరట్లో బావిలో పడేద్దాం ఏమంటావు అంటూ మెల్లిగా కన్ను కొట్టాడు రామలింగుడు భర్త ఉపాయాన్ని అర్థం చేసుకున్న రామలింగుడి భార్య సరేనని ఒప్పుకుంది తరువాత భార్య చెవిలో గుసగుసలాడిన రామలింగుడు ఇంట్లోకి వెళ్ళి ఒక మూటను సిద్ధం చేసి భార్యతో సహా పెరట్లోకి వచ్చి దాని బావిలో పడేస్తాడు ఇదంతా అక్కడే దాగి ఉ దాగి ఉండి గమనిస్తున్న దొంగలు లోపల సంతోషపడ్డారు వెతకబోయిన తీగ కాలికె తగిలిందని సంతోషపడిన దొంగలు అందరూ నిద్రపోయేదాకా ఉండి తరువాత బావిలోకి దిగుదాం అని నిర్ణయించుకుంటారు అంతలో చీకటి పడింది అనుకున్నట్లుగా అందరూ నిద్రపోయాక అరటి చెట్లు నుంచి బయటికి వచ్చారు దొంగలు బావిలోకి తొంగి చూశారు వెంటనే ఒకడు బావిలోకి దూకి నగలమూట కోసం చాలాసేపు వెతికాడు నీరు ఎక్కువగా ఉండడం వల్ల నగలు మూట దొరకడం లేదని బయటికి వచ్చేశాడు ఇక లాభం లేదు బావిలోని నీటిని తోడేస్తే నీళ్ళన్నీ తగ్గిపోతాయి అప్పుడు సులభంగా నగలు మూటను వెతకవచ్చని సలహా చెబుతాడు ఒక దొంగ అతడి మాటకు సరేనన్నా మిగిలినవారు ఒకరి తరువాత ఒకరుగా బావిలోకి నీటిని తోడి పోయసాగారు దొంగలు నీరు తోడిపోయటాన్ని చాటుగా గమనించిన రామలింగుడు మెల్లిగా పెరట్లోకి వచ్చి అరటి చెట్లకు బాగా పాదులు చేసి చెప్పుడు చేయకుండా ఇంట్లోకి వెళ్ళిపోయాడు దొంగలు ఎంతసేపు నీటిని తోడిపోసినా బావిలోని నీరు ఏమాత్రం తగ్గడం లేదు అరటి చెట్లకు మాత్రం నీరు బాగా పారింది తెల్లవారుజాము కోడు కూసే వేల వరకు అలా ఆపకుండా దొంగలు నీటిని తోడిపోస్తూనే ఉన్నారు ఎట్టకేలకు నగలమూట దొంగలకు దొరికింది అబ్బా కష్టానికి ఫలితం దక్కిందని మురిసిపోతూ మూటని విప్పారు దొంగలు అయితే ఆ మూటలో నగలకు బదులుగా నల్ల రాళ్ళు ఉండటం చూసి వారు కంగు తిన్నారు రామలింగుడు తమ తమనెలా మోసం చేశాడో అర్థం చేసుకున్న దొంగలు సిగ్గుతో తల వంచుకొని అక్కడి నుంచి ఓడాయించారు వీరు ఇంతకాలం తమను వారు లేరని ముడిసిపడుతూ ఎంతో మంది ఇళ్లను సులభంగా దోచుకెళ్లేవారు అలాంటిది రామలింగుడి ఇంట్లో చిన్న వస్తువు కూడా దొంగిలించలేకపోయారు ఈలోపు జరిగిన తతంగమంతా శ్రీకృష్ణదేవరాయలకు తెలిసింది రామలింగడి తెలివితేటలకు మురిసిపోయిన మహారాజు లెక్కలేనన్ని బహుమతులతో గౌరవించాడు కాబట్టి పిల్లలు ఈ కథ ద్వారా తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే ఉపాయంతో ఎంతటి అపాయానైనా సరే జయించవచ్చును ఈ వీడియో నచ్చింటే ఒక లైక్ చేయండి ప్లీజ్